శ్రీ వారాహి తల్లి జ్యోతిషాలయం. వ్యాపారం, చదువు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, పిల్లలలో జ్ఞాపక శక్తి, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ముఖము చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 90599403.
రోజున ఈ రాశి జాతకులు బల్లగుద్ది మరీ చెప్పడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీకు జరిగేది ఇదే. ఇలా జరుగుతుందని కలలోనైనా ఊహించి ఉండరు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు ఈ రాశి జాతకులు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క రోజున ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడా మీ పరపతి పెరుగుదల కనిపిస్తుంది. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అవివాహితుల వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండండి. ఎప్పటికైనా మంచితోనే ఏదైనా సాధిస్తాము. ఓర్పు నశించిపోతే జీవితంలో ఏది చేయలేము. ప్రారంభించిన పనులు అన్ని ఈ రోజున విజయం దిశగా అనుకూలంగా ఉన్నట్లుగా మీ మనసుకు తోస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. వృత్తిపరంగా చక్కటి ఫలితాలు ఉన్నాయండి. మీరు వాటిని యూజ్ చేసుకుంటే నిజంగా మీ యొక్క సొంత తెలివితేటలతో పైకి వస్తారు. మీ పనికి, మీ పనితీరుకు ప్రశంసల వర్షం కురుస్తుంది. ఉద్యోగులు అయితే గనక శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఊహించని లాభం పొందుకుంటారు. పెట్టుబడుల కారణంగా గతంలో పెట్టిన పెట్టుబడులు అయితే మీకు విశిష్ట లాభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ రోజున ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ప్రత్యేకమైన రోజు అవుతుంది. మీ మనసుకు నచ్చినట్లుగా మీ యొక్క ప్రేయసి లేదా ప్రేమికుడు ఈ రోజున చాలా ప్రత్యేకంగా ఈ రోజున ప్రవర్తిస్తారు. అయితే బుధుడు బృహస్పతి నక్షత్రం అనేటటువంటి పూర్వభద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల ఈ రోజున ఈ రాశి జాతకులకు మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీ యొక్క లైఫ్ లో అయితే టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభ ఫలితాలు కలగబోతున్నాయి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. కోరుకున్న ప్రతిదీ దగ్గరకు వస్తుంది. పూర్వభద్ర నక్షత్రంలో బృహస్పతి అనుకూలత ఈ రాశి జాతకులకు చాలా వరకు కలిసి వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి 100కి 200% కూడా మీ కష్టాన్ని పెట్టండి. సానుకూల ఫలాలు పొందుకుంటారు. జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తుంది. అనుకున్న చోట ఉద్యోగంలో విజయం సాధిస్తారు. అయితే ఈ విషయంలో గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రమోషన్ వచ్చే సమయంలో మీరు చేయి దాకా వచ్చి చేజారిపోతుంది. ఉద్యోగం కూడా అంతేనండి. ఇంటర్వ్యూకి వెళ్తారు, బాగా అటెండ్ చేస్తారు, మేము ఫోన్ చేస్తాం అంటారు. ఎన్నాళ్లు ఎదురు చూసినా ఆ ఫోన్ కాల్ రాదు. ఈ నిరాశ మిమ్మల్ని బాధిస్తుంది, వేధిస్తుంది. కానీ ఈ రోజున మాత్రం ఇలాంటి ఏదైతే మీకు లెందీ ప్రాసెస్ ఉందో, అంటే ఉద్యోగం తర్వాత ప్రమోషన్ రావడానికి టైం పట్టింది, ఉద్యోగం రావడానికి కాల్ చేస్తామంటున్నారు, చేయడం లేదు, వ్యాపారంలో లోన్ల కోసం యత్నిస్తున్నారు, డిలే అయిపోతుంది, ఆలస్యం అయిపోతుంది అనుకున్న పని కూడా ఈ రోజున సకాలంలో జరిగిపోతుంది. ఇదంతా భగవంతుని ఇచ్ఛ. ఈ రాశి జాతకులకు మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీ జీవితంలో రోజు గడుస్తూ ఉండగా మీ పనితో అందరి మన్ననలు చక్కగా పొందే అవకాశం కనిపిస్తుంది. బుధగ్రహ సంచారం వల్ల మిధున రాశి జాతకులు ప్రయోజనం పొందుకుంటారు. బుధగ్రహ సంచారం వలన ఈ రాశి జీవితంలో ఇలా భారీ మార్పులు కలగబోతున్నాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలుంటాయి. చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. గతం కంటే బలంగా ఉంటుంది మీ జీవితం. విద్యార్థులకు కూడా మంచిగా ఉంటుంది. అనుకున్న విజయాలు చేకూర్చుకునే విధంగా శుభ లాభాలు అయితే చేకూరబోతున్నాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఇదంతా మీకు ఊరికే దక్కిన అదృష్టం కాదండి. మీరు చేసిన మంచి పనులు, మీరు ఎదుటి వారికి చేసిన సహాయం, మీ మంచి మనసే ఇందులకు కారణము. నిజానికి ఎప్పటికో మీ అదృష్టం అనేది దక్కుతుందని అనుకుని ఉండవచ్చు, లేదా మీకు కలగాల్సిన అదృష్టం కాస్త ఆలస్యమే అయ్యుండొచ్చు. కానీ భగవంతుని మీద కోపం తెచ్చుకోకుండా ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగుతూ వచ్చారు. భగవంతుడు పెట్టిన పరీక్షను తట్టుకుని ధైర్యంగా నిలబడ్డారు. కావున ఇంతటి పుణ్య ఫలాలు దక్కబోతున్నాయి. కానీ ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అనే ఒక నగ్న సత్యాన్ని ఎరుక చేసుకుని ముందుకు సాగండి. నిత్యము శివనామ స్మరణ చేయండి. శివారాధన మీకు ఇంతటి ఉత్తమ ఫలితాలు తప్పక కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.